హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జగదాత్రి, కేదార్ అందరూ ఇంట్లో మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే కౌశికి కౌశికి కోసం జగదాత్రి సురేష్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పేస్తుంది. ఇక ఏంటన్నయ్య ఇలా చేస్తున్నారేంటి, అసలు మీరు విడాకులు ఇవ్వటం ఏంటి, వదినకి విడాకులు ఇచ్చి మీరు సంతోషంగా ఉండగలరా అని అంటూ జగదాత్రి అంటుంది. అప్పుడే దివ్యాంక ఫోన్ తీసుకొని ఇలా అంటూ ఉంటుంది, చూడు నువ్వు అనవసరంగా నువ్వు ప్రేమగా ఉన్నట్టు మాట్లాడొద్దు, అలా మాట్లాడితే కౌశికి తగ్గదు, అందుకనే నువ్వు కోపంగా ఉన్నట్టుగానే చెయ్యు, నిజంగా నాకు విడాకులు కావాలని చెప్పు, అప్పుడు కానీ తను దారికి రాదు, అప్పుడు నువ్వే కావాలని వస్తుంది అని చెప్పగానే ఇక అప్పుడు సరే నేను అలాగే మాట్లాడతాను అని అంటూ ఇక చెప్తాడు. అలా చెప్పిన తర్వాత ఇక జగదాత్రితో మాట్లాడతాడు. అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, మరి ఏం చేయను చెల్లమ్మ, ఎన్ని రోజులని తన కోసం ఎదురు చూడాలి, తన కోసం చూసి చూసి అలసిపోతున్నాను, కానీ కానీ తనకి మాత్రం ఏ మాత్రం ప్రేమ కలగట్లేదు, కనీసం నాతో ఉండాలని ఆలోచన కూడా తనకి రానప్పుడు నేను కలిసి ఉండి ఏంటి ప్రయోజనం అని అంటూ ఉంటే, అది కాదన్నయ్య మీరు ఒకసారి ప్రశాంతంగా ఆలోచించండి, ఒకసారి ఇక్కడికి రండి, ఇక్కడికి వస్తే దగ్గరికి వస్తే మాట్లాడదాం, ముందు నుంచొని మాట్లాడితే కొన్ని భేదాభిప్రాయాలు పోతాయన్నయ్య అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి ఇంటికా అని అంటూ ఉంటే పక్క నుంచి దివ్యాంక సురేష్తో అంటుంది, వద్దు వద్దు రానని చెప్పు అని అంటూ ఉంటే ఇక కనీసం కీర్తి కోసమైనా రండి అన్నయ్య అని అంటూ జగదాత్రి చెప్తుంది. అలా చెప్పేసరికి ఇక అప్పుడే సురేష్ ఆలోచిస్తూ ఇక సరే వస్తాను అని అంటాడు. అలా చెప్తూ ఇంకా ఇప్పుడే వచ్చేస్తాను అని అంటే దివ్యాంక ఇలా అంటుంది, అయ్యో ఎందుకు వస్తానని చెప్తున్నావు అని అంటూ ఉండగానే సురేష్ అంటాడు, జగదాత్రి ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని అంటూ ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడు దివ్యాంక అంటుంది, ఎందుకు ఎందుకు ఇలా చేసావు, ఎందుకు చెప్పావు, నువ్వు వెళ్ళకూడదు, అలా వెళ్తే బాగోదు, ఇక్కడే ఉండి మాట్లాడాలి అని సురేష్ అంటాడు.
చెప్పగానే.
జగదాత్రి నా కూతురు గురించి ఆలోచించమని చెప్పింది, కీర్తి కోసం ఒకసారి మాట్లాడదామని చెప్పింది అని అంటూ సురేష్ బయలుదేరి వెళ్ళిపోతాడు. అప్పుడే దివ్యాంక సీరియస్గా ఇలా తిట్టుకుంటూ ఉంటుంది, చా దీనికి ఇప్పుడే ఇలా రావాలా, ఇప్పుడే ఇది ఇలా చేయాలా, ఎందుకు ఇలా తగలాడిందో అర్థం కావట్లేదు, ఈ జగదాత్రి ఒకటి మధ్యలో వీళ్ళని విడగొడదామంటే ఎప్పుడూ కలపటానికి ట్రై చేస్తూనే ఉంటుంది, అక్కడికి వెళ్ళాడు అంటే ఆ జగదాత్రి ఏదో మాయ మాటలు చేసి ఇంకా సురేష్ని వాళ్ళ వైపే తిప్పుకునేలా చేసేస్తుంది, అందుకనే ఇప్పుడు నేను వెళ్ళాలి, లేదంటే ఇంకా అక్కడ ఏం చేస్తారో ఏంటో అని అనుకుని దివ్యాంక కూడా సురేష్ వెళ్ళిన వెంటనే తను కూడా బయలుదేరుతుంది. ఇక ఆ తర్వాత దివ్యాంక ఇంటికి ఇక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. సురేష్కి ఆ విషయం తెలియక తన ముందు వచ్చేస్తాడు. అందరూ కూడా సీరియస్గా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. జగదాత్రి, కౌశికి అందరూ కూడా అలా ఆలోచిస్తూ ఉండగానే సురేష్ ఇంటి దగ్గరికి వస్తాడు. తను బైక్ అలా ఆపేసి అలా వెళ్దాం అనుకునేసరికి దివ్యాంక వస్తుంది. దివ్యాంకను చూసి, దివ్యాంక నువ్వేంటి ఇలా వచ్చావు అని సురేష్ అనగానే అప్పుడు దివ్యాంక అంటుంది, లేదు సురేష్ మీరు వచ్చారు కదా, అందుకనే మీరు ఇక్కడ ఏం మాట్లాడతారో ఏంటో అని కంగారుగా వచ్చాను అని చెప్పగానే, నేను మాట్లాడతాను కదా, నువ్వెందుకు వచ్చావు, నువ్వు రావటం వల్ల మళ్ళీ కౌశికి కోపం వస్తుంది, నువ్వేదో ఒకటి అంటావు, మళ్ళీ గొడవ జరుగుతుంది అని అంటే, లేదు సురేష్ నేను అలా ఏం చేయను, అయినా నేనేమన్నా చేసినా తనని రెచ్చగొట్టినా నీకోసమే కదా, నీకోసమే నేను అలా చేస్తున్నాను తప్ప నేను కావాలని ఏమీ చేయట్లేదు కదా అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే సురేష్ అంటాడు, సరే నువ్వు అక్కడ ఏమీ మాట్లాడకు, నేను మాట్లాడతానంటే సరే నేను చెప్పేది నువ్వు విను అని అంటూ దివ్యాంక అంటుంది. అక్కడికి వెళ్తావు సరే సరే, కానీ వాళ్ళు ఏం చెప్పినా తల ఊపొద్దు, ఇంకా నువ్వు కోపంగా ఉన్నట్టు మాట్లాడు, నువ్వు సీరియస్గా ఉండి నాకు ఖచ్చితంగా విడాకులు కావాలి నేను తీసుకుంటాను అని నువ్వు చెప్తేనే అక్కడ కౌశికి నీకు దగ్గర అవుతుంది, లేదు అంటే తన మనసులో బాధని అర్థం బయటికి పెట్టదు కదా అని అంటూ ఇలా చెప్పేసరికి సరే అని చెప్పి సురేష్ అలాగే దివ్యాంక ఇద్దరు లోపలికి వస్తారు. వాళ్ళు అలా రావటంతో జగదాత్రి చూసి అదిగో అన్నయ్య వచ్చేస్తున్నాడు అని నవ్వుతూ చూస్తుంది. ఇక అప్పుడే దివ్యాంక కనిపించగానే సీరియస్గా మొహం పెట్టుకొని చూస్తూ ఉంటుంది జగదాత్రి. రండన్నయ్య రండి, వచ్చారా, మీకోసం ఎదురు చూస్తున్నాం అని అంటూ జగదాత్రి అంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, ఏంటన్నయ్య మీరేం చేస్తున్నారు అసలు అని అంటూ ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటే కేదార్ అంటాడు, ఒకసారి ఆలోచించండి, మీరు ఇలా నిర్ణయం తీసుకోవటం కరెక్ట్ కాదు అని అంటే ఇంకా అప్పుడు కౌశికి చాలా కోపంగా బాధపడుతూ అలా చూస్తూ ఉంటుంది. చూసారా వదిన ఎంత బాధపడుతున్నారో, మీరు ఇలాంటి నిర్ణయం తీసుకోవటం వల్ల కీర్తి జీవితం గురించి తన గురించి కూడా ఆలోచించాలి కదా అన్నయ్య అని జగదాత్రి అంటుంది. చూడ చూసారా కీర్తి ఎంత బాధపడుతుందో మిమ్మల్ని చూసి, మీరు లేకుండా తను ఉండగలదా? మీరిద్దరూ మ ఏదో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి దూరం అయిపోతే ఇంకా మళ్ళీ ఎప్పుడో ఒకసారి కలుస్తారనే నమ్మకం ఉంటుంది. కానీ ఇప్పుడు విడాకులు కావాలని ఈ కాగితం మీద సంతకం పెడితే మీ జీవితాలు తారుమారైపోతాయి. ఆ తర్వాత కలవాలి అనుకున్నా కలవలేరు కదా అన్నయ్య, ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నారు మీరు అని అంటూ జగదాత్రి అనగానే ఇక అప్పుడే సురేష్ అలా చూస్తూ, మరి ఏం చేయను చెల్లమ్మ, ఎన్ని రోజులని తన కోసం ఎదురు చూడాలి, తన కోసం చూసి చూసి అలసిపోయాను, తన కోసం ఎన్నో ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను, కనీసం నా కూతురు కోసమైనా తను నాతో ఉంటుంది అనుకుంటున్నాను, కానీ ఎప్పటికీ కలవలేకపోతుంది, నాతో ఎప్పుడు ఉండలేకపోతుంది, మరి నేనేం చేయను అని అంటూ సీరియస్గా అంటూ ఉంటాడు. తన కోసం చూస్తూనే ఉన్నాను, మారుతుంది మారుతుంది అని ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను, కానీ తను మారదు కదా అని కోపంగా అంటాడు. అందుకే ఈ విడాకులు నాకు కావాలి చెల్లమ్మ, విడాకులు ఇస్తేనైనా నేను నా దారి నేను చూసుకుంటాను అని అనేసరికి అప్పుడే జగదాత్రి అంటుంది, చూడండి అన్నయ్య మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు, ఒక్క సంతకంతో మీ జీవితం ఏమైపోతుందో మీకు అర్థం కావట్లేదు, అయినా వదిన ఎలా ఒంటరిది అయిపోతుంది, మీకు ఆ మాత్రం కూడా అర్థం కావట్లేదా అన్నయ్య అని అంటే అప్పుడు కౌశికి బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఒక్కసారి తనతో మాట్లాడండి, మీరు అన్ని సమస్యలు పోతాయి అని అనేసరికి ఇక అప్పుడే జగదాత్రి అలా చెప్పిన మాటకి సురేష్ సరే అని ఇలా కౌశికి అనబోయేసరికి కౌశికి పాపం తీసుకొని అక్కడ నుంచి కోపంగా విండో దగ్గరికి వచ్చి నిలబడుతుంది. ఇంకా అప్పుడే సురేష్ అక్కడికి వచ్చేస్తాడు. ఇక ఇలా అంటూ ఉంటాడు. దివ్యాంక అంటుంది, చూసారా తనకి ఎంత పొగరు, తను మాట్లాడదామని వెళ్ళినా సరే తను మాత్రం ఎలా నిర్ణయం తీసుకొని అంత కోపంగా వెళ్ళిపోతుంది అలా రెచ్చిపోయి అని అంటూ దివ్యాంక అంటుంది.
జగదాత్రి అంటావు, నిన్ను ఎవరు ఇక్కడికి రమ్మని చెప్పారు, నువ్వు ఇక్కడికి రాకూడదు, ఎందుకు వచ్చావు అని అంటూ సీరియస్గా అంటే, నేనేమీ కావాలని రాలేదు, నేను కాబోయే భర్తతో వచ్చాను, సురేష్ని నేను పెళ్లి చేసుకోబోతున్నాను, ఆ విడాకులు ఇస్తే ఏమవుతుందంట, ఇవ్వాలి కదా అని అంటూ దివ్యాంక రెచ్చగొట్టి మాట్లాడుతూ ఉంటుంది. విడాకులు ఇచ్చేస్తే నా పనేదో నేను చేసుకుంటా, అంతేకాని ఇలా చేయటం కరెక్ట్ కాదు అని అంటూ సీరియస్గా అనగానే ఇంకా అప్పుడే అలా చూస్తూ ఇద్దరు కోపంగా చూసుకుంటూ ఉంటారు. జగదాత్రి అంటుంది, దివ్యాంక నువ్వు ఇక్కడ ఏమీ మాట్లాడకు, వాళ్ళిద్దరూ భార్య భర్తలు, వాళ్ళ మాటలు వాళ్ళు మాట్లాడుకుంటారు అని అనేసరికి సురేష్ కౌశికి దగ్గరికి వెళ్ళి సీరియస్గా ఇలా అంటాడు, ఏంటి ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు, అసలు నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కానే కాదు, ఇప్పటికీ నేనే ఎన్నిసార్లు తగ్గుతున్నా అయినా కానీ నువ్వు ఒక్కసారి కూడా నువ్వు తగ్గకుండా ఇలా మాట్లా ఇలా నీవే నిర్ణయం తీసుకోవటం కరెక్ట్ కాదు అని అంటే అప్పుడే కౌశికి కోపంగా ఇలా అంటూ ఉంటుంది, చూడు నేను ఎలా ఉన్నానో నేను కరెక్ట్గానే ఉన్నాను, ఈ ఒక్కసారి నిన్ను చేసుకున్న పాపానికి నేను నా కూతురు అనుభవిస్తున్నాం అంతే తప్ప నీ వల్ల మాకు వచ్చింది ఏమీ లేదు, నీ వల్ల మేము ఎప్పుడూ బాధపడుతూనే ఉన్నాం అని అంటూ సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అంటూ ఉంటాడు సురేష్, చూడు నేను ఎప్పుడూ నిన్ను బాధ పెట్టాలని అనుకోలేదు, ఏ తప్పు చేసినా నా వల్ల ఏదీ జరగలేదు, అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, నువ్వు కళ్ళు తెరిచి ఒక్కసారి చూస్తే ఇంకా తప్పు ఏంటో అదేంటో నీకు తెలిసిపోతుంది, కానీ నువ్వు ఎందుకు అలా చూడలేకపోతున్నావు, నీ కోసం నేను ఎన్నిసార్లు తగ్గుతున్నాను, ఎన్నిసార్లు తగ్గి నీ కోసం వస్తున్నాను, నా కూతురు కోసం నీ కోసం నేను ఎన్నిసార్లు నీ వెంట వచ్చినా సరే నువ్వు లెక్క చేయట్లేదు, ఇప్పటికైనా ఆలోచించు అని అంటే ఇప్పుడు సీరియస్గా జ కౌశికి అంటుంది, ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నావు కదా, పెళ్లి చేసుకునే వాడితో నేనేంటి మాట్లాడేది అని అంటూ కోపంగా అంటుంది. అలా అనేసి ఇంకా వాళ్ళిద్దరూ గొడవ పడుతూనే ఉంటారు. అప్పుడు కౌశికి ఇలా అంటూ ఉంటుంది, ఒక్కసారి పెళ్లి చేసుకోవాలి అని నిర్ణయం తీసుకున్న తర్వాత ఇంకా నీ దారి నీది, నా దారి నాది, అంతేకాని నీతో నాకేంటి అని అంటూ కోపంగా అనగానే ఇక అప్పుడే సీరియస్గా సు సురేష్ ఇలా అంటాడు, చూసావా చూసావా జగదాత్రి, చెప్పాను కదా తను మారదు అని, ఎన్నిసార్లు చెప్పినా అదే అవే మాటలు అదే నిర్ణయం తీసుకుంటుంది అని అంటూ ఉంటే ఇక అప్పుడే కౌశికి ఇలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు కొంచెం సురేష్ మాట్లాడుతూ ఉంటాడు, చూడు ఇప్పటికైనా పాప కోసం ఆలోచించు, నా కోసం ఆలోచించు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇకనైనా బాగుందామని అంటూ ఇలా మాట్లాడబోతే అప్పుడు కౌశికి అంటుంది, ఒకసారి సంతకాలు పెట్టి ఇంకా విడాకుల పేపర్స్ పంపించి డైవర్స్ పేపర్స్ అన్నీ నా దగ్గరికి వచ్చేలా చేసి ఇవన్నీ చేసి ఇంకొకరిని పెళ్లి చేసుకోవాలి అని నీ ఆలోచన వచ్చినప్పుడే నా దృష్టిలో నుంచి నువ్వు పోయావు, నా దృష్టిలో నువ్వు లేవు అని అంటూ కౌశికి సీరియస్గా వాదిస్తుంది. ఇంకా ఆ మాటలు విన్న సురేష్ చాలా కోపంగా అలా వెళ్ళిపోబోతూ ఉంటాడు. అప్పుడు జగదాత్రి ఇలా అంటుంది, ఒక్కసారి ఆగండి అన్నయ్య, మీరు ఇలా నిర్ణయం తీసుకోవద్దు, వెళ్ళొద్దన్నయ్య అని అంటే, ఏంటమ్మా నేనే ఎన్నిసార్లు చెప్పినా చూసావా ఇప్పటికి తగ్గి తన దగ్గరికి వచ్చి తన మీద ప్రేమ లేకపోతే నేను ఎందుకు తగ్గుతాను, ఎందుకు తన దగ్గరికి వస్తాను, ఎందుకు ఇలా నేను బతిమిలాడతాను, అయినా కూడా తను చూసావు కదా వినట్లేదు అని సీరియస్గా అనగానే, ప్లీజ్ అన్నయ్య అలా గొడవ పడొద్దు, అని అంటూ జగదాత్రి ఇలా బతిమలాడుతూ ఉంటుంది. ఇంకా అంతలో కేదార్ కూడా చూడు బావా, నువ్వు అలా చేయటం కరెక్ట్ కాదు, నువ్వు ఒకసారి ఆలోచించు అంటే వీళ్ళేంటి మళ్ళీ కన్విన్స్ చేస్తున్నారు అని నిషి కోపంగా చూస్తూ ఇంకా వీళ్ళు ఇలా చేయకూడదు అని అనుకుంటూ ఉంటే వైజయంతి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇదేంటి మళ్ళీ ఒకటి చేసేలా ఉన్నారే వీళ్ళు, ఏదో గొడవ చేసి పంపించేస్తారనుకుంటే ఈ జగదాత్రి వాళ్ళు పిలిచి ఒకటి చేయాలని చూస్తున్నారు అని వైజయంతి కూడా తిట్టుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక అంతలో సురేష్ అంటాడు, లేదు నేను ఎన్ని చెప్పినా తను మారదు, తను అలాగే ఉంటుంది జగదాత్రి, నేను ఎంతని చెప్పను అని అంటాడు. అప్పుడే దివ్యాంక కలగజేసుకొని రెచ్చగొట్టి మళ్ళీ మాట్లాడుతూ ఉంటుంది, సురేష్ నువ్వు అస్సలు వినొద్దు, నువ్వెందుకు వింటావు తన మాటలు, చూసావా నువ్వు ఇంత తగ్గి దగ్గరికి వెళ్ళి మాట్లాడినా సరే ఎంత పొగరుగా చేస్తుందో, పాపని కూడా నీ దగ్గరికి రానివ్వకుండా అలా లాక్కెళ్ళిపోతుంది, తను ఇప్పటికీ మారలేదు సురేష్, మారదు కూడా అని అంటూ సీరియస్గా అనగానే ఇంకా సురేష్ నేను వెళ్ళిపోతాను అని వెళ్తూ ఉంటే సుధాకర్ భుజం మీద చెయ్యి వేసి ఇలా అంటాడు, ఒక్కసారి ఆలోచించు బాబు, నువ్వు ఏం చేసినా ఒకసారి ఆలోచించు అని అంటూ ఉంటే అప్పుడే వైజయంతి వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, దీనికోసం ఎన్ని రోజులు లాగటం, మనం కూడా ఏదో ఒక లాయర్ని పెట్టుకొని ఇది ఏదో కాని చేస్తే అయిపోతుంది కదా అని అంటూ వైజయంతి అంటుంది. అలా అనేసరికి ఇక సురేష్ చాలా కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. ఇక సురేష్ వెనకాల కేదార్ వెళ్తాడు. ఇక దివ్యాంక నవ్వుతూ చూస్తూ ఉంటుంది, అమ్మయ్య నేను అనుకున్నట్టుగా జరుగుతుంది అనేసి. ఇంకా సురేష్ వెళ్ళిపోయి స్కూటీ దగ్గరికి వెళ్ళగానే అప్పుడు కేదార్ వచ్చి, ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు, ఒకసారి ఆలోచించండి, అక్క చాలా బాధపడుతుంది మీ విషయంలో, తను ఎంత బాధపడుతుందో తెలుసా, మీరు విడాకులు అన్నప్పటి నుంచి తను చాలా బాధపడ్డారు, ఇంకా మీరు దగ్గరుండి చూసుంటే మీకు ఇవన్నీ తెలిసేవి అని అంటూ బాధగా చెప్తూ ఉంటాడు. ఇక లేదు కేదార్, తనకి నేను ఎన్ని చెప్పినా తను వినదు, నా మాట వినదు, తన చుట్టూ ఉన్న వాళ్ళు మంచి వాళ్ళు కాదు, మంచిగా ఉన్నట్టు నటిస్తున్నారు, కానీ నా ప్రేమించే వాళ్ళెవరో మంచి వాళ్ళెవరో చెడ్డ వాళ్ళెవరో తను తెలుసుకోలేకపోతుంది, నేను ఎంత చెప్పాలి తనకి అర్థం కావట్లేదు, తెలుసుకునే రోజు వస్తుంది చ అని అంటే కేదార్ అంటాడు, ఇంట్లో వాళ్ళు ఏదో చిన్న చిన్న తప్పులు ఉన్నాయి తప్ప అంత చెడ్డ వాళ్ళు ఏం కాదు అంటే ఇంకా చెడ్డ వాళ్ళని నేను అనట్లేదు, మా విషయంలో ఏం జరిగిందో మొత్తం అంతా తెలుసు, అయినా తను నమ్మట్లేదు అని అంటూ ఎంత చెప్పినా కేదార్ చెప్పినా సురేష్ వెళ్ళిపోతాడు. ఇక కౌశికి బాధగా కోపంగా ఇంట్లో వెళ్ళిపోతుంది.